అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. మీరు బయటకు వెళ్తూ పెద్దవారితో ఈరోజు మంచిగా కలిసి మాట్లాడతారు. దానివల్ల మీకు ఒక మంచి విషయం అనేది తెలిసి వస్తుంది. దానివల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. ప్రజల మధ్య ఇతరులను ఎలా గౌరవించాలో బాగా తెలుసుకుంటారు. ఈరోజు మీరు ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు. ఇక ఆహారం పైన, శుభ్రత పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఇంటి పనుల పైన మీరు ఈరోజు జాగ్రత్త వహిస్తారు. కొంతమందికి కొత్త రొమాన్సులు తప్పవు. జీవితంలో ప్రేమ వెల్లివిరుస్తుంది. మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. వ్యాపారస్తులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఈ రోజు మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులకు మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే మీరు అపార్థం చేసుకోకుండా ఈ రోజు మీ ఆలోచనల, అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేస్తే మంచిది. ఈ రోజు మరి ఉపాధ్యాయులకు నూతన అవకాశాలు లభిస్తాయి. మీ అవసరాలు, కోరికలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. అవసరానికి డబ్బు చేతికందక చాలా సమస్యలు అయితే ఏర్పడతాయి. ఉద్యోగులకు అధికారుల ఆదరణ అనేది లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పొందుతారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. ఆర్థికంగా బలపడతారు. ఆర్థిక సమస్యలను అధిగమించే సమయం మీకు. ఎటువంటి కార్యక్రమం చేపట్టినా కూడా నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు పట్టుదలతో లాభాల బాట పడతారు. గులాబీ రంగు దుస్తులను దానం ఇచ్చట వల్ల మేలు కలుగుతుంది. పరిస్థితులు విశేషంగా అనుకూలిస్తాయి. దేవాలయాలను దర్శనాలు చేసుకుంటే మేలు కలుగుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్య ముగింపుకు వచ్చే విధంగా ఉంది. ఒకరి నుండి డిమాండ్ చేయడం ద్వారా వాహనాన్ని నడిపినట్లయితే మరి ఆ మరి ఆకస్మికంగా పనిచేయకపోవడం వల్ల మీరు ఈరోజు మీకు డబ్బు మరి ఖర్చు అవుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మనసు సంతోషంగానే ఉంటుంది. పనిలో వేగం కూడా ఉంటుంది. సహోద్యోగుల నుండి మద్దతు కూడా ఉంటుంది. పాత స్నేహితులతో కలుస్తారు. సానుకూలమైనటువంటి దినచర్య యొక్క అన్ని విధాలమైన క్రమ పద్ధతిలో చేయబడతాయి. మీడియా, మార్కెటింగ్, ఆన్లైన్ వంటి కార్యకలాపాలను జాగ్రత్తగా చూసుకోవాలి. కారణంగా మీరు నష్టాన్ని మీరు ఈ రోజు తొలగించుకోగలుగుతారు. ఆరోగ్యం మీకు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యం విషయాలు హెల్త్ చెకప్ చేయించుకోవడం ద్వారా, యోగా వ్యాయామం చేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. ఇక లక్కీ సంఖ్య నలభై ఐదు, లక్కీ కలర్ అయితే పుదీనా. మరి పరిహారంలో గనక చూసినట్లయితే ఈ రోజు మీరు చక్కగా పరిహారం కొరకు మహావిష్ణువు ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు మీ ఇంటి గుమ్మం ముందు జిల్లేడు చెట్టు వేరుని మీరు తగిలించాలి. ఈ విధంగా చేయటం ద్వారా మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు, అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.